హాయ్. ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటాను. అయితే ఒక టాపిక్ చేయటానికి వచ్చాను నేను. ఏంటి అంటే, ఈ నా అన్వేష్ ఉన్నాడు కదా, నా అన్వేషు ఒక కొన్ని బెట్టింగ్ వీడియోస్, అదే బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేసే వాళ్ళని అందరినీ టార్గెట్ చేస్తూ కొన్ని వీడియోలు చేయటం జరిగింది. మంచిదే వాళ్ళందరినీ. అదే అంటే ఏంటంటే, దీనివల్ల చాలామంది చాలా ఫ్యామిలీస్ లాస్ అవుతున్నారు, చాలా ప్రాబ్లంలో పడిపోతున్నారు అనే ఉద్దేశంతో బెట్టింగ్ యాప్స్ని ఎలా అయినా సరే అంటే లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాడు, మంచిదే. అయితే సజ్జనార్ గారు ఒక వీడియోలో మన అన్వేష్తో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, నువ్వు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు అని అడిగాడు. అడిగితే ఇతను ఏం చెప్తున్నాడు తెలుసా? ఏంటి, వండుకునేవాడికి ఒక్క కూర, అడుక్కునేవాడికి 60 కూరలు అని చెప్పేసేసి అని చెప్తున్నాడు. అంటే ఏంటంటే, నేను పెళ్లి చేసుకోకపోయినా కానీ నాకు చాలా చాలా కూరలు ఉన్నాయి తినడానికి అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఇతని ఉద్దేశంలో అంత ఈజీయా లేడీస్ అంటే? లేడీస్ని చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నావు నా అన్వేష్, నీకే చెప్తున్నాను నేను. లేడీస్ని చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నావు. నీకు ఏంటంటే కూరలతో సమానంగా లెక్కేస్తున్నావు నువ్వు. చాలా చీప్ చేసి మాట్లాడుతున్నావు ఆడజాతిని పట్టుకొని. చెంబులు చాటలతో కొడతారు, జాగ్రత్త. ఆడవాళ్ళతో పెట్టుకున్నావు అంటే నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. నీకు త్వరలో ఉంది నీకు. నువ్వు అనుకుంటున్నావు నేను పెద్ద గొప్ప పని చేస్తున్నానని. నువ్వు చేస్తున్నావు, నువ్వు చేసుకో. సమాజం కోసం చేసే మంచి పనులు ఎవరు కాదంటారు. కానీ నువ్వు చేసే క్రమంలో నీకు నోటి దూల చాలా ఉంది. నీ నోటి దూల తగ్గించుకో. నీ నోటి దూల తగ్గించుకోలేదనుకో, చెంబులు చాటలతో ఆడవాళ్ళు కొట్టేస్తారు. కొట్టే రోజు దగ్గరలో ఉంది. ఎందుకంటే నువ్వు బయట వేరే వేరే కంట్రీస్కి వెళ్ళి వీడియోలు చేస్తావు కదా, చేసినప్పుడు కూడా ఆడవాళ్ళని గుంటలు అని చాలా చీప్గా, నీ లాంగ్వేజ్ చాలా చీప్గా ఉంటుందన్నమాట ఆడవాళ్ళని గురించి మాట్లాడేటప్పుడు. నీ దృష్టిలో ఆడవాళ్ళు చాలా చీపా? నువ్వు ఇలాంటి వాడివి కాబట్టి నీ భార్య నిన్ను పక్కన పెట్టేసేసింది. నిజంగా చెప్పాలంటే ఇలా నీలాంటి వాళ్ళ వల్లే ఆడవాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. నీలాంటి వాళ్ళు ఉండబట్టి ఆడవాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి.
ఆడవాళ్ళని చీప్ చేసి మాట్లాడుతున్నావు కదా, త్వరలో నీకుంది చూసుకో. నువ్వు మాట్లాడుతున్నావు కదా, నీకు వేరే వాళ్ళు ఏదో చేస్తున్నారని, వేరే వాళ్ళు ఏదో యాప్స్ని బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారని వాళ్ళందరి గురించి మాట్లాడుతున్నావు కదా. నీకు ఫస్ట్ నీ నోటి దూలని కంట్రోల్ చేసుకో ఫస్ట్. నీకొచ్చే ఇదేంటో నువ్వు చూసుకో, నువ్వు నేను చేస్తారో చూసుకో. ఆడవాళ్ళు చెప్పులతో చాటలతో కొట్టేస్తారు. నువ్వు మాట్లాడే మాటలు అలా ఉన్నాయి, అది ఎంతవరకు వెళ్తుందో చూసుకో. Okay, bye.